హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ముందుగా మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియోలో మీకు ఉపయోగపడే మంచి సమాచారం ఉందండి. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. డిసెంబర్ ముప్పై ఒకటిన పుష్యమాసం ప్రారంభమైంది. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జనవరి ఇరవై తొమ్మిది బుధవారం అమావాస్య తిథితో పుష్యమాసం ముగుస్తుంది. పుష్యమాసం అంటే శనీశ్వరుడికి పరమ ప్రీతికరమైన మాసం. ఎందుకంటే శనిదేవుని జన్మ నక్షత్రం పుష్యమి. ఈ నెలంతా శనీశ్వరుణ్ణి పూజించే వారి పట్ల శని ప్రసన్నుడై శుభాలు కలిగిస్తాడని పురాణాలు తెలుపుతున్నాయి. మనలో చాలామంది శనిదేవుని పేరు వినగానే చాలా భయపడిపోతూ ఉంటారు. శనిదేవుడిని ఈశ్వరుని రూపంగా భావిస్తారు. కాబట్టి ఆ శనిదేవుణ్ణి ఎల్లప్పుడూ న్యాయానికి ప్రతిరూపంగా చూస్తారు. ఆ శనిదేవుడు కూడా న్యాయానికి ప్రతిరూపంగా ఉంటాడు. మంచి చేసేవారికి విపరీతమైన ధనాన్ని కురిపిస్తాడు. అలాగే చెడు చేసేవారిని మాత్రం ఏళ్ళనాటి శని దోషం పట్టి పీడిస్తూ ఉంటుంది. కాబట్టి శనికి ప్రీతికరమైన ఈ మాసంలో, ఈ పుష్యమాసంలో కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. పుష్యమాసంలో చేసే కొన్ని తప్పుల వల్ల ఈ సంవత్సరం మొత్తం మీద ప్రభావం ఉంటుందని పండితులు చెబుతున్నారు. దాని వలన కటిక పేదరికాన్ని అనుభవిస్తారు. ఈ సంవత్సరం మొత్తం ఏళ్ళనాటి శని శుభ శని దోషాలు సంభవిస్తాయన్నమాట. కాబట్టి శనికి ఇష్టమైన ఈ పుష్యమాసంలో పొరపాటున కూడా చేయకూడని తప్పులు ఏమిటి, అలాగే ఈ పుష్యమాసంలో ఎలాంటి నియమాలను పాటించడం వల్ల మనకి అంత మంచి జరుగుతుందనేది మనం తెలుసుకుందామండి. ఈ పుష్యమాసాన్ని శూన్యమాసంగా పరిగణిస్తారు. కాబట్టి పుష్యమాసం నెల రోజులు అంటే జనవరి ఇరవై తొమ్మిది వరకు, ఈ నె ఈ నెల నుండి జనవరి ఇరవై తొమ్మిది వరకు ఈ రోజు నుండి కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. ఈ నెల రోజుల ప్రా పాటు గృహప్రవేశాలు చేయకూడదు. అలాగే ఇంటి శంకుస్థాపనలు ప్రారంభించకూడదు. వివాహాది శుభకార్యాలను అస్సలు చేయకూడదు. ఈ పుష్యమాసం నెల రోజుల పాటు దేవతారాధనకు ప పవిత్రమైన మాసంగా భావిస్తారు. కాబట్టి ఈ మాసంలో ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా తెల్ల నువ్వులను తినాలి. ఈ పుష్యమాసంలో ఏదో ఒక రోజున నువ్వులను, బెల్లాన్ని సేవించాలి. అలాగే ఈ పుష్యమాసంలో వచ్చే ప్రతి ఆదివారం నాడు నెయ్యి అలాగే ఉసిరికాయను కూడా తినకూడదు. ఆదివారం రోజున వీటిని తింటే మీ జాతకంలో అష్టమ శని దోషాలు ఏర్పడతాయి.
అలాగే మీ ఇంట్లో లక్ష్మీదేవి కూడా నిలబడదు. ఈ సంవత్సరం అంతా పేదరికం వెంటాడుతుంది. కాబట్టి తప్పులు చేయకూడదు. ఈ పుష్యమాసంలో ముల్లంగి దుంపను తినకూడదు. అలాగే ఈ నెలలో పొరపాటును కూడా వెండి వస్తువులను కొనకూడదు. అలాగే ఈ నెలలో వచ్చే ప్రతి శనివారం రోజున నూనెని అస్సలు కొనకూడదు. ఈ పుష్యమాసంలో పొరపాటున కూడా ఎవ్వరికీ డబ్బులను అప్పుగా ఇవ్వకూడదు. ఇలా ఇచ్చిన వారికి ఆ డబ్బు ఎన్నటికీ తిరిగి రాకుండా ఉంటుంది. ఈ నెల రోజుల పాటు ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. ముగ్గు లేని ఇళ్లల్లో లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుందని, దరిద్ర దేవత లోపలికి వస్తుందని, దరిద్రం ఇంట్లో తాండవిస్తుందని చెబుతారు. పుష్యమాసానికి అధిపతి శని దేవుడు కాబట్టి ఈ పుష్యమాసంలో శనిదేవుడిని పూజించిన వారికి సిరి సంపదలు చేకూరుతాయి. జీవితంలో ఎలాంటి కష్టాలు కూడా ఉండవు. ఈ నెలలో ఎక్కడైనా హోమం జరిగితే హోమంలో కొన్ని నువ్వులు వేయండి. ఇది మీకు అదృష్టాన్ని కలిగిస్తుంది. ఈ సంవత్సరం అంతా పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఈ పుష్యమాసంలో ఏదైనా ఒక సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే శివుని యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. పుష్యమాసంలో చేసే తులసి పూజలకు అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ నెలలో తులసీమాతని పూజించిన వారికి విపరీతమైన ధనయోగం సిద్ధిస్తుంది. ఈ పుష్యమాసం నెల రోజుల పాటు రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటారని అంటారు. కాబట్టి ఈ పుష్యమాసంలో ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తారో అలాంటి వారికి విష్ణుదేవుని అనుగ్రహం లభించి జీవితంలో భోగభాగ్యాలు అనుభవిస్తారు. మరి ముఖ్యంగా ఈ పుష్యమాసంలో రావి చెట్టు నీడ మీ మీద పడితే చాలు, మీ జాతకంలో ఉన్న శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం పెరిగి పెరుగుతుంది. ఈ నెలలో వచ్చే ప్రతి శనివారం నాడు ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. పుష్యమాసంలో నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేస్తే మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ పుష్యమాసంలో ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయండి. శుక్రవారం నాడు గుమ్మానికి పసుపు రాయకపోతే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉండదు. ఈ నెలలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు ఇంట్లో దీపారాధన చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా ఎండు ద్రాక్షను సమర్పించితే మీ కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ నెలలో దేవునికి పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు పువ్వులతో దేవుడిని పూజించండి. ఆ ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం మీకు లభిస్తుంది. పుష్యమాసంలో పితృదేవతలను పూజించాలి. అలాగే నల్ల నువ్వులతో మీ పితృదేవతలకు తర్పణాలు చేయండి. ఈ విధంగా చేయడం అనేది మన ధర్మసింధు గ్రంథం వివరిస్తుంది, ఈ విధంగా చేయాలని కూడా. ఈ పుష్యమాసంలో వచ్చే అతిపెద్ద పండుగ సంక్రాంతి. మకర సంక్రాంతి నాడు రాత్రిపూట భోజనం అస్సలు చేయకూడదు. సంక్రాంతి పండుగ నాడు శివునికి ఆవు నెయ్యి దీపం వెలిగించండి. సకల శుభాలు కలుగు కలుగుతాయి. మీ దరిద్రం అంతా తొలగిపోతుంది. అలాగే ఈ పుష్యమాసం నెల రోజులు ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ప్రతిరోజు ఈ మంత్రాన్ని చదవడం వల్ల శనిదేవుడు ప్రసన్నుడై సకల శుభాలను కలిగిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. ఏలనాటి శని దోషాలతో బాధపడేవారు పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి నాడు శనికి తైలాభిషేకం జరిపించి నువ్వులను దానం చేయండి. మీకు ఉన్న శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొత్తం కూడా డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఈ పుష్యమాసంలోని మొదటి పదిహేను రోజులు విష్ణుమూర్తిని పూజించడం అనాదిగా వస్తున్న ఆచారం. పుష్య శుక్ల విధియ నుంచి పంచమి వరకు శ్రీహరిని తులసి దళాలతో పూజిస్తే ఈ సంవత్సరం అంతా మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ముఖ్యంగా ఈ పుష్యమాసంలో ఆదిత్య హృదయాన్ని చదివితే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఈ నెలలో వచ్చే ప్రతి సోమవారం నాడు శివుడిని జిల్లేడు పువ్వులతో పూజించిన వారికి శివ అనుగ్రహం లభించడంతో పాటు అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. మీరు కుబేర మీకు కుబేర రాజయోగం ప్రాప్తిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కొరకు మా ఛానల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.